హాయ్ అండి అందరికీ నమస్కారం కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షం చతుర్దశి నాడు వైకుంఠ చతుర్దశిని జరుపుకుంటారు నవంబర్ నాలుగవ తేదీన వైకుంఠ చతుర్దశి వచ్చింది ఈ పవిత్రమైన చతుర్దశి రోజున శివకేశవులను ఆరాధిస్తారు ఈ వైకుంఠ చతుర్దశి నాడు ముక్కోటి దేవతలు అందరూ శివకేశవులను పూజిస్తారు కార్తీక పౌర్ణమి ఒక రోజు ముందు వైకుంఠ చతుర్దశి వస్తుంది కార్తీక మాసంలో వచ్చే వైకుంఠ చతుర్దశి చాలా పవిత్రత ఉంటుంది ఎందుకంటే ఈ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి కాశీకి వెళ్ళి కాశీలో ఉన్న కాశీ విశ్వనాథుని ధ్యానించిన రోజే వైకుంఠ ఏకాదశి అంతటి శక్తి ఈ వైకుంఠ ఏకాదశికి ఉంటుంది కాబట్టి వైకుంఠ చతుర్దశి నాడు శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోండి కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అయితే ఈ వైకుంఠ చతుర్దశి రోజున చేసే పూజలకు మాత్రం కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది ఈ చతుర్దశి రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో శివదీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున శక్తివంతమైన శివదీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీ పూజగది ఈశాన్య దిశలో ఉంటే మీ పూజ గదిలోనే శివదీపాన్ని వెలిగించవచ్చు పూజ గది ఈశాన్య దిశలో లేని వాళ్ళు మాత్రం మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ శివదీపాన్ని వెలిగించండి స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో గడపకు కుంకుమ పెట్టుకోవాలి శివదీపం వెలిగించాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలోనే వెలిగించాలి కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో అష్టదల ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేసి ముగ్గుపైన ఒక ఎత్తడిపళ్ళెం పెట్టండి ఎత్తడి పళ్ళెం పైన రెండు మట్టి ప్రముదలను ఒక దానిపై ఒకటి పెట్టి మూడు ఒత్తులను ఒకటిగా చేసి నువ్వెల నూనె కానీ ఆవునెయ్యి కానీ పోసి దీపం వెలిగించి అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి ఈశాన్య దిశలో వెలిగించే ఈ శక్తివంతమైన దీపాన్ని శివదీపం అని అంటారు ఈ శివదీపం వెలిగించగానే దీపానికి నమస్కారం చేసి ఓం హం ఈషా నాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి ఈ వైకుంఠ చతుర్దశి నాడు శివుడిని మారేడు దళాలతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి అలాగే గన్నేరు పూలతో కానీ నందివర్ధన పూలతో కానీ విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది వైకుంఠ చతుర్దశి రోజున విష్ణుదేవునితో పాటు లక్ష్మీదేవి కూడా భూమిపైకి వస్తుంది కాబట్టి వైకుంఠ చతుర్దశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకుండా మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచితే దీపం వెలుతురు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది లక్ష్మీదేవి ఉన్న ఇల్లు కనక వర్షంతో నిండిపోతుంది విష్ణువుకు ప్రీతికరమైన తులసిని పూజిస్తే మీ ఇంటికి రాజయోగం లభిస్తుంది కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి తులసి కోట ముందు దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలు నెరవేర నెరవేరడంతో పాటు సిర సంపదలు కురుస్తాయి మీ ఇంటి ధనాదాయం బాగా పెరగాలంటే ఈ వైకుంఠ చతుర్దశి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో తులసి సనీయులను చిలకరించండి ఇలా చేస్తే మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఈ చతుర్దశి రోజున ఎవరైతే దేవుని కుంకుమను పెట్టుకుంటారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చతుర్దశి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే కుంకుమను సుమంగళి స్త్రీలకు దానం చేస్తే మీ ఇంటికున్న వాస్తుదోషాలు తొలగిపోతాయి ఈ వైకుంఠ చతుర్దశి రోజున తామర పువ్వులతో విష్ణువును పూజించిన కుటుంబానికి స్వర్గప్రాప్తి పొందుతారని నమ్మకం సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటిని తొడవకూడదు ఇలా చేయటం వల్ల ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహానికి గురి అవుతుంది ఇలాంటి ఇళ్లల్లో సంపద కొరత ఏర్పడుతుంది కాబట్టి సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడిస్తే మీ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి తెలిసి తెలియక కూడా సాయంత్రం ఇంటిని ఓడవకండి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వైకుంఠ చతుర్దశి రోజున రాత్రి సమయంలో అమృత గడియల్లో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళుప్పును తీసుకొని రాత్రి తొమ్మిది తరువాత ఉప్పును చిన్న పొట్లాల్లాగా కట్టి మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఉంచాలి తెల్లవారిన తరువాత స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి పడేయాలి వైకుంఠ చతుర్దశి నాడు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున పదకొండు తమలపాకులు తీసుకొని వాటిపైన కుంకుంపుట్లు పెట్టి ఆ తమలపాకులు మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి ఈ చతుర్దశి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషంతో జీవిస్తారు అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఐదు తమలపాకులను వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో పెట్టి దూపం వేయండి వైకుంఠ చతుర్దశి రోజున ఇలా చేస్తే ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివకేశవులను పూజిస్తారు వారికి మోక్షం లభిస్తుందని జీవితంలో కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం మన ఇంటికి తీసుకువెళ్తే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మీ ఇంటిపైన అరెస్టు తొలగిపోవాలంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీయండి మీ ఇంటికున్న చెడు దిష్టి తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేరుతాయి ధనలాభం కోసం ఆగిపోయిన డబ్బులు తిరిగి పొందడానికి ఈ వైకుంఠ చతుర్దశి నాడు అష్టముఖి రుద్రాక్షలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనయోగం సిద్ధిస్తుంది తద్వారా డబ్బు సమస్యలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఆ పరమేశ్వరుడు విష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీ ముందుంటాయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ధన్యవాదములు